Hi hello welcome to my channel Spice and Smiles. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం prawns fry non veg recepie చేసే విధానాన్ని చూసేద్దాం రండి. ముందుగా నేను ఒక ప్యాన్ తీసుకుని ఆయిల్ ఎక్కువ ఆయిల్ వేసాను. ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుందండి నాన్ వెజ్ ఐటమ్స్ ఫ్రై ఐటమ్స్కి. సో ఒక త్రీ త్రీ స్పూన్స్ ఆయిల్ తీసుకొని అది బాగా హీట్ ఎక్కిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసాను. అది కొద్దిగా బాగా గోల్డెన్ ఫ్రై అయ్యేదాకా వేగాలండి. అది వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్స్ చేసి అది బాగా ఫ్రై అయ్యేదాకా మూత పెట్టి కొద్దిగా సాల్టు, పసుపు కలిపేసేసి మూత పెట్టి ఉంచండి. లో ఫ్లేమ్లో ఉంచండి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి అడుగంటకుండా. ఇలా ఆనియన్ బాగా వేగిన తర్వాత నేను ఇక్కడ ప్రాన్స్ని ఒక పసుపు, ఉప్పు వేసి కొద్దిగా నీటిలో ఉడకపెట్టి ఉంచానండి. అది మిక్స్ చేసేస్తున్నాను. ముందుగా ప్రాన్స్ తీసుకొని దాన్ని క్లీన్ చేసుకున్న తర్వాత దానిలో పసుపు, ఉప్పు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఆ వాటర్ ఏం మిక్స్ చేయకుండా ఆ వాటర్లోనే వచ్చేస్తుందండి. ఆ వాటర్లో మగ్గిపోయేంత వరకు వాటిని ఉడకపెట్టండి. అవి తర్వాత కొద్దిగా డ్రైన్ చేసేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు నేను ఫ్రై చేసుకున్న దాంట్లో ఆనియన్లో ఈ ప్రాన్స్ మిక్స్ చేశాను. అది కొద్దిగా ఆనియన్ వేగిన తర్వాత నేను కొద్దిగా వన్ స్పూన్ ధనియా పౌడరు, వన్ స్పూన్ జీరా పౌడరు, అలానే వన్ స్పూన్ కారము మిక్స్ చేసేసి ఇలా ఉంచాను. ఇంకా బా అన్నీ బాగా స్పైస్ అన్నీ పట్టిన తర్వాత ఫైనల్గా వన్ స్పూను గరం మసాలా వేయండి. వేసి మిక్స్ చేసి మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఉండనివ్వండి. ఇలా అయిన తర్వాత ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసేసి మిక్స్ చేసి మూత పెట్టి స్టవ్ ఆపేసేయండి. ఇలాగ పప్పులోకి, పప్పుచారులోకి ఈ ఫ్రై ఐటెం చాలా బాగుంటుందండి. ఈసారి ఈ విధంగా ట్రై చేసి నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. దీని కాంబినేషన్గా నేను దాల్ తడకా చేశానండి. మరొకసారి ఎప్పుడైనా ఈ షేర్ ఈ రెసిపీని షేర్ చేస్తాను. ఈ దాల్ తడకాలో వేడివేడి అన్నంలో ఈ దాల్ తడకా వేసుకొని ప్రాన్స్ ఫ్రై నంచుకుంటే చాలా బాగుంటుందండి. ఈ ఈరోజు ఇదేనండి మా lunch, dal tadka and prawns fry. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఉంటాను, బాయ్.